డాన్సర్ గా గుర్తింపు తెచ్చుకుని nainika Anasuri Telugu Bigg Boss 8వ సీజన్ లో పాల్గొంది. టాస్కులు బాగానే పర్ఫామ్ చేసినప్పటికీ ఫినాలే వరకు వెళ్ళలేకపోయింది. కవర్ సాంగ్స్ తో అలరిస్తున్న ఈ బ్యూటీ తాజాగా ఒక ఇంటర్వ్యూలో తన కెరియర్ లో తను అనుభవించిన బాధలను పంచుకుంది.
వ్యక్తిగత విషయాలను
nainika మాట్లాడుతూ, ఢీ చేస్తున్న సమయంలోనే నేను డిప్రెషన్ కు గురయ్యాను. నా ఫ్యామిలీతో సహా ఎవరూ నా ఫీలింగ్స్ ను అర్థం చేసుకోలేదని బాధపడ్డాను. ఇంట్లో వాళ్ళు పాతకాలం మనుషుల్లా ఆలోచించేవారు. వేదనలను కూడా కొంతవరకు భరించాలన్నట్లుగా చెప్పేవారు. కానీ అది నా వల్ల కాదు. ఎవరిని ఏమీ అనలేక ఏం చేయలేక 10 మంది ముందు నన్ను నేనే తిట్టుకుని ఏడ్చేదాన్ని. ఎందుకిలా అయిపోయానో అర్థం కాలేదు. చనిపోయేందుకు ప్రయత్నించాను. దాదాపు ఏడాది పాటు బాధపడుతూ నా జీవితాన్ని వృధా చేసుకున్నాను. కానీ దానివల్ల నన్ను నేనే ఎంత ప్రేమించుకోవాలో తెలిసొచ్చింది. ఇకపోతే ఇండస్ట్రీలో అందరూ నిలదొక్కుకోలేరు. నిజాయితీగా మాట్లాడుకోవాలంటే నాకు కూతురు ఉంటే తనని ఈ ఇండస్ట్రీకి అస్సలు పంపించను, వద్దని చెప్పేస్తా. ఇండస్ట్రీలో చాలా చీకటి కోణాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు సర్వసాధారణం అయిపోయాయి. కాస్టింగ్ కౌచ్ లాంటివి ఫేస్ చేశాను. కొందరు డైరెక్ట్ గా కాల్ చేసి మరీ అడుగుతున్నారు. సినిమా ఆఫర్ ఇచ్చి కమిట్మెంట్ అడిగారు. అందరూ గలీజ్ అయిపోయారు. ఈ మధ్య నాకు ఓ రియల్ ఎస్టేట్ గ్రూప్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. బ్రాండ్ ప్రమోషన్ కోసం అనుకున్నా, కాదు పర్సనల్ అన్నారు. ఆయన ఏమంటున్నాడో అర్థం కాకపోయినా డీల్ ఏంటో చెప్పండి అన్నాను. అందుకతడు, మీ గురించి బయట ఓ ప్రచారం జరుగుతుంది, మీకు రేట్ ఫిక్స్ చేస్తున్నారు, మీ ఫోటోలతో పాటు ఆ రేట్ కూడా సర్క్యులేట్ చేస్తున్నారు అన్నాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ ఇండస్ట్రీ ఎంత దారుణంగా తయారైందనేది అని nainika బాధపడింది.